దేవుడు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటంటే, క్రిస్టియన్ మ్యారేజ్ సర్టిఫికేట్ ప్రభుత్వ రిజిస్టర్ ఆఫీస్లో ఏ విధంగా తెచ్చుకోవాలనే విషయం గురించి మీకు క్షుణ్ణంగా నేను వివరిస్తాను. మరి మా ఛానల్ ఇంతవరకు చూడని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని, మరి బెల్ గంట మీద క్లిక్ చేసి అనేక మందికి షేర్ చేయండి, మరి లైక్ చేయండి. మరి మా ఛానల్ మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని, ఇంకా అనేక వీడియోలు మేము మీకు చేయాలని మేము ఆశపడుతున్నాం. మరి ముందుగా మనం ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ గురించి తెలుసుకుందాం.
Audio Jungle.
క్రిస్టియన్ మ్యారేజ్ సర్టిఫికేట్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనకి క్రిస్టియన్ మ్యారేజ్ అయినప్పుడు పాస్టర్ గారు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఈ రూపంలో ఇవ్వడం అనేది జరుగుద్ది. మరి ఈ మ్యారేజ్ సర్టిఫికేట్ని ఆధారం చేసుకుని ప్రభుత్వ రిజిస్టర్ ఆఫీస్లో మనం మ్యారేజ్ సర్టిఫికేట్ ఎలా తెచ్చుకోవాలనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ఏంటంటే, మరి మ్యారేజ్ చేసినప్పుడు మన పాస్టర్ గారు ఎవరైతే ఉన్నారో వారు జిల్లా రిజిస్టర్ ఆఫీస్కి మన యొక్క యాస్ట్రాక్ అనే ఒక ఫామ్ని పంపించాలి. ఆ ఫామ్ని పంపిస్తే వారు రిజిస్టర్ ఆఫీస్లో నమోదు చేసుకుని మన మ్యారేజ్ అయ్యిందని వాళ్ళు నమోదు చేసుకుంటారు. ఒకవేళ వాళ్ళు మరి పాస్టర్ గారు పంపించలేదు అన్నప్పుడు దాన్ని మనం తీసుకుని మరి వెళ్ళాలి. ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, మరి క్రిస్టియన్ మ్యారేజ్ సర్టిఫికేటు మాత్రం మటుకి జిల్లా రిజిస్టర్ ఆఫీస్లో మాత్రమే ఇవ్వడం అనేది జరుగుద్ది. మండల రిజిస్టర్ ఆఫీస్లో ఎక్కడా కూడా ఇవ్వడం అనేది జరగదు. క్రిస్టియన్ మ్యారేజ్ సర్టిఫికేట్ జిల్లా రిజిస్టర్ ఆఫీస్లో మాత్రమే ఇవ్వబడుద్ది. అది మట్టుకు మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. దానికి ముందు కావాల్సింది ఏంటంటే, నేను చెప్పినట్టుగా ముందుగా పాస్టర్ గారు యాస్ట్రాక్ కాపీ అనేది అక్కడ జిల్లా రిజిస్టర్ ఆఫీస్కి పంపించాలి. ఒకవేళ అది పంపించినల్లా అయ్యగారిని అడిగి దాన్ని తీసుకుని, ఒరిజినల్ కాపీ తీసుకుని అక్కడికి జిల్లా రిజిస్టర్ ఆఫీస్కి మనం వెళ్ళాలి. జిల్లా రిజిస్టర్ ఆఫీస్కి మనం వెళ్ళినప్పుడు అక్కడ మరి మనకు అవసరమైన ఒక కాగితాలు ఏంటంటే, ఒకటి ఇద్దరి యొక్క ఆధార్ కార్డులు జిరాక్స్లు, మరి రెండు ఇద్దరి యొక్క మరి 10th class చదువుకుంటే 10th class mark list యొక్క జిరాక్స్లు, మరి చదువుకోకపోతే అక్కడ రిజిస్టర్ దగ్గర అక్కడ మరి నోటరీ చేయాల్సిన అవసరం ఉంది, అక్కడ చేయించుకోవాలి. మరి అదేవిధంగా మూడో విషయం ఏంటంటే, మరి మ్యారేజ్ సర్టిఫికేట్, అదే మనకు పాస్టర్ గారు ఇచ్చిన మ్యారేజ్ సర్టిఫికేట్ దాని యొక్క జిరాక్స్ పట్టుకెళ్ళాలి. నాలుగోది మరి మీకు చెప్పాను నేను, పాస్టర్ గారు రిజిస్టర్ ఆఫీస్కి పంపించాలన్నాను చూడండి, అది యాస్ట్రాక్ కాపీ, ఒరిజినల్ కాపీని మనం తీసుకుని వెళ్ళాలి. పాస్టర్ గారు పంపించకపోతే ఒరిజినల్ కాపీ మనం తీసుకుని అక్కడ పట్టుకెళ్ళాలి.
ఐదు, పాస్టర్ గారు మనకి ఎవరైతే పాస్టర్ గారు మ్యారేజ్ చేసి ఉన్నారో ఆ పాస్టర్ గారి యొక్క లైసెన్స్ కాపీ జిరాక్స్ ఒకటి మనం అక్కడ పట్టుకెళ్ళాలి. అక్కడికి వెళ్ళినాక ఒక అర్జీ ఫాము అనేది రాయడం అనేది జరుగుద్ది. ఆ అర్జీ ఫామ్ ఒకటి మనం జిల్లా రిజిస్టర్ గారికి మరి మనం అడ్రస్ చేస్తూ రాయాలి. మాకు ఇలా మ్యారేజ్ సర్టిఫికేట్ కావాలి, పలానా పాస్టర్ గారు మ్యారేజ్ చేశారు, పలానా సంఘంలో మాకు మ్యారేజ్ అయ్యింది అని ఒక అర్జీ పెట్టుకోవడం అనేది జరుగుద్ది. ఆ అర్జీ నేను ఇక్కడ నేను చెప్పిన మొన్న ఉన్న ఫామ్స్ అన్నీ కూడా కలిపి అక్కడ జిల్లా రిజిస్టర్ ఆఫీస్లో ఒక మ్యారేజ్కి సంబంధించి అన్ని మ్యారేజెస్కి సంబంధించిన ఒక సార్ అనే ఒక ఆయన ఉంటారు. ఆయన దగ్గరికి అట్టుకెళ్ళి అన్నీ కూడా చూపించి అన్నీ కూడా చక్కగా సరిపోని అంటే ఆయన ఒక టైం చెబుతారు. ఆ టయానికి రండి అమ్మ అంటారు. ఆ టయానికి వచ్చినప్పుడు మరి ఈ విధంగా ప్రభుత్వం ద్వారా మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఇది ఈ రూపంలో మీకు మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం అనేది జరుగుద్ది. మరి ముఖ్యంగా క్రైస్తవ సోదరులు అందరూ కూడా మీరు గమనించాలి. కొంతమందికి చాలా మందికి తెలుసు, తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటారని ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారని ఈ చిన్న ఆలోచనతో ఈ వీడియో చేయడం అనేది జరిగింది. మమ్మల్ని అందరూ కూడా సహోదర్యంతో అర్థం చేసుకుంటారని మరి ఇంకా మరిన్ని వీడియోలు మేము చేయాలని కోరుకుంటున్నాం. మరి మా ఛానల్ మీరు అందరూ కూడా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఇంకా మరిన్ని వీడియోలు మీకోసం చేస్తామని మరి దేవుని నామంలో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను.